రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యశాలలను మెరుగుపరుస్తుందని, దానికి అనుగుణంగా వైద్యులు పనిచేయాలని, లేదంటే వారిపై చర్యలు తీసుకుంటామని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. గురువారం కందుకూరు ఏరియా వైద్యశాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రజల పట్ల వైద్యశాల సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని హెచ్చరించారు. డబ్బులు లేక ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు నిరుపేదలు ప్రజలు ప్రభుత్వ వైద్యశాలకు వస్తారని, వారికి మెరుగైన వైద్యం అందించి మంచి పేరు తీసుకొని వచ్చేలా ప్రతి ఒక్కరూ పనిచేయాలని అన్నారు. ప్రజల నుండి ఫిర్యాదులు రాకుండా చూసుకోవాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకోబడతాయని ఆయన హెచ్చరించారు.
నెల్లూరు జిల్లా కందుకూరు ఏరియా వైద్యశాలను కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రజల పట్ల నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు కందుకూరు ఏరియా వైద్యశాల వైద్యులను హెచ్చరించారు. వైద్యశాలలో సిబ్బంది ఎవరు ఉన్నారా లేరా అన్న విధంగా వైద్యశాల కనిపించడంతో వైద్యులపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. డయాలసిస్ పేషెంట్ల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ వారికి సరైన సమయంలో వైద్యులు అందుబాటులో లేకపోవడంతో వైద్యులపై ఆయన మండిపడ్డారు. ఇది మరలా పునరావృతమైతే సంబంధిత ఉన్నత అధికారుల దృష్టికి తీసుకొని వెళ్లి వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి అనేక పథకాలను తీసుకువస్తుందని ఆయన అన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్తో పేద ప్రజలకు ప్రభుత్వం అండగా ఉందని ఆయన తెలిపారు.
ఉన్నారా లేదనేది ఎట్లా తెలుస్తుంది నాకు? మీరు ఉండకూడదు, ఏదో మూకుమ్మడిగా పనిచేసిన వాళ్ళు డ్యూటీలు వేస్తారు కదా, ఆ డ్యూటీలో ఉన్నప్పుడు ఆ లిస్ట్ మెయింటైన్ ఎందుకు చేయరు అంటే వాళ్ళ పాటు వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఎక్కడ ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు ఉన్నాడు కదా అక్కడ.
మామూలుగా ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడు మారుస్తాను.
ఏ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఎవరు పని చేస్తున్నారు నాకు ఎట్లా తెలియాలి చెప్పు. మిమ్మల్ని ఎందుకు ఆడుకోవాలా నేను? కళ్యాణ్ ఎవరో, పూకుల ఎవరో, ఎల్ల ఎవరో, ఎందుకు రిజిస్టర్ లేదు ఇక్కడ? ఈ డ్యూటీ రిజిస్టర్ ఇక్కడ పెట్టండి. అసలు వచ్చాడా రాలేదు ఎట్లా చూస్తే? మీ ఇష్టం, మీది మీ ఇష్టం వచ్చినట్టు ఉద్యోగం చేయడానికి కాదు ఇక్కడ ఉంది, గవర్నమెంట్ చెప్పినట్టు చేయడానికి ఉన్నారు ఇక్కడ ఉద్యోగం. సీరియస్గా తీసుకోండి అమ్మా. ఎందుకు ఉండదు రిజిస్టర్? మూవ్మెంట్ రిజిస్టర్ ఎందుకు ఉండదు ఇక్కడ? మీరు ఏజ్కి కూడా ప్రయారిటీ ఇవ్వడం లేదు. ఆ ముసలాయన చచ్చిపోయేటట్టుగా ఉన్నాడు. నువ్వు ఎక్కడ తిరుగుతున్నావే? ఏం చూస్తున్నావు నువ్వు?
వీళ్ళ లిస్ట్ ఏంటంటే
ఆ ముసలాయన ఎక్కడున్నాడు చూసావు కదా, ఎందుకు పెట్టుకోలేదు నువ్వు?
అంటే లేదు, నేను చెప్పాను సార్ లాస్ట్ కూడా షిఫ్ట్ షిఫ్ట్లో క్రిస్టియన్స్ అని చెప్పారు.
ఏజ్ ప్రయారిటీ ఇవ్వాలని తెలియదా నీకు? నిన్ను నుంచో పెడితే తెలుసు, పిల్లడు కూర్చొని, పదిహేను సంవత్సరాల పిల్లడు కూర్చొని
కాదు కాదు, షిఫ్టింగ్ డ్యూటీస్ అని వాళ్ళ లైన్ ప్రకారం.
తమాషాలు చేస్తే తమాషాలు చేస్తున్నారు. ఉద్యోగాలు చేయండి, పెత్తనాలు చేయకండి. డాక్టర్ డిఎంహెచ్ఓ ఫోన్ చేయాలి. నువ్వేం చేస్తున్నావా? డ్యూటీ ఏం చేస్తున్నావు నువ్వు? ఊరు చేత పని చేపిస్తాను ఇక్కడ. లేదా పేర్లు ఇవ్వు.
నమస్కారం. ఈ రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి ప్రభుత్వం ప్రతి పేదవాడికి మెరుగైన వైద్య సహాయం సహకారం ప్రభుత్వం నుంచి అందాలని గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు, ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదల దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి గవర్నమెంట్ హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందించాలని చెప్పి ప్రభుత్వం ఆలోచనతో ముందుకు పోతున్న దానిలో భాగంగా ఈరోజు మన నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఉన్న హాస్పిటల్కి రావడం జరిగింది. గత ప్రభుత్వం కంటే కూడా మెరుగైన సేవలు పేదవాడికి అందించాలని చెప్పి ఈరోజు రాష్ట్రంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ప్రతి పేదవాడు అప్పుల బాధతో వైద్యంతో ఇబ్బంది పడకూడదని చెప్పి సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వందల కోట్ల రూపాయలు సిఆర్ఎం చెక్కులు, సిఆర్ఎఫ్ చెక్కులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో కూడా కొంత సిబ్బంది కొరతలు ఉండడం జరుగుతూ ఉంది. దాన్ని కూడా నిన్ననే గౌరవ మంత్రి గారు ఓఐజీ గారిని కూడా కలవడం జరిగింది. మన హాస్పిటల్కి ఏవైతే రిక్వైర్మెంట్ స్టాఫ్ ఉన్నారో వాటిని తొందరగా కంప్లీట్ చేయమని ఒక వన్ వీక్ టెన్ డేస్లోనే రిక్వైర్మెంట్ స్టాఫ్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఈ ప్రభుత్వం ఏదైతే ఉద్దేశంతో పేదలకి సేవ చేయాలి, వైద్య సేవ బాగా అందాలి, మనకి మంచి పేరు రావాలి అనే ఆలోచనతో మేము కూడా ఈరోజు హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. కొంత డయాలసిస్ వ్యవస్థలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్నీ కూడా సరిచేసుకుని హాస్పిటల్ని డెవలప్ చేసి పేదవాడికి, ప్రతి పేదవాడికి కూడా మెరుగైన సేవ అందించేదానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. డాక్టర్ సోదరులకు కూడా చెబుతా ఉన్నా, పేదవాడు వచ్చి ఇక్కడ ఇబ్బంది పడకూడదు, మనకు ఒక మంచి పేరు రావాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలని చెప్పి మీరు కూడా ఏవైతే వచ్చే పేషెంట్లకు కూడా మెరుగైన సేవలు అందించాలని చెప్పి సూపరింటెండెంట్ గారిని, ఇక్కడ ఉండే సిబ్బందిని కూడా, ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళకు కూడా చెబుతా ఉన్నాం. పేదవాడు ఇక్కడ హాస్పిటల్కి వస్తే బాగా చూసి పంపిస్తున్నారు అనే మెసేజ్ దాంట్లో మీరు కూడా భాగస్వాములు, ఏదో వచ్చాం పోయాం అనే విధంగా కాకుండా కంపల్సరీగా పేదవాడికి మెరుగైన వైద్య సేవ అందించేదని మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.